వికారాబాద్ జిల్లా కోడంగల్ నియోజకవర్గంలో వెటర్నరీ మెడికల్ కళాశాలల ఏర్పాటుకు భూములు అప్పగించిన అప్పాయిపల్లి గ్రామానికి చెందిన రైతులకు ఎకరాకు 10 లక్షల రూపాయలు, 125 గజాల ఇంటి స్థలానికి సంబంధించిన పత్రాలను కూడా కార్యాలయంలో అందజేశారు. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, రాష్ట్ర police housing corporation chairman R Gurunath Reddy, Kodangal నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎనుముల తిరుపతి రెడ్డి కాగా ప్రత్యేక అధికారి వెంకటరెడ్డి, ఎంఆర్ఓ విజయ్ కుమార్, ఎంపీపీ ముద్దప్ప దేశ్ముఖ్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ప్రశాంత్ హాజరై రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధి నిమిత్తం రైతులు ఎన్నో ఏళ్లుగా సాగు చేసుకుంటున్న భూములను ప్రభుత్వానికి అప్పగించడం హర్షదాయకమన్నారు. నియోజకవర్గ అభివృద్ధిని ఆకాంక్షించి తమ భూములను అప్పగించిన రైతులకు కృతజ్ఞతలు తెలిపారు.
ముందుగా రైతు సోదరులందరికీ కూడా ధన్యవాదములు. ఎందుకంటే మీ త్యాగఫలంగా ఈరోజు మన మెడికల్ కాలేజీ మరియు వెటర్నరీ కాలేజీ మన కాన్స్టిట్యున్సీలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మనం ఎస్టాబ్లిష్ చేయబోతున్నాం. దీనిలో భాగంగా మెడికల్ కాలేజీ పిల్లలు మన ఏరియాలో పిల్లలు కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉండే వాళ్ళకు కూడా ఎంతో ఉపయోగకరమైనగా మనం భావించవచ్చు. దీంతోపాటు వెటర్నరీ మనం ఒక మారుమూల ఏరియాలో ఎటువంటి ఫెసిలిటీస్ లేని వాటికి ఈరోజు అన్ని ఫెసిలిటీస్ కూడా మన నియోజకవర్గంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారి సంకల్పంతో మనం నెరవేర్చుకుంటున్నాం. ఇందులో భాగంగా రైతు సోదరులందరికీ కూడా 50 మందికి మనం కలెక్టర్ గారు సార్ ఆధ్వర్యంలో సమక్షంలో మాట్లాడుకున్న ప్రకారంగా మీ కాన్సెంట్ తోటి ఒక్కొక్క రైతుకు ఎకరం చొప్పున 10 లక్షలు, అదేవిధంగా ఒక ఎకరం కాదు 125 స్క్వేర్ యార్డ్స్ పట్టా సర్టిఫికేట్ ల్యాండ్తో పాటు ప్లాట్తో పాటుగా మీకు ఈరోజు గౌరవ కలెక్టర్ సార్ మరియు పెద్దల సమక్షంలో ఇవ్వడం జరుగుతుంది. సో ఇటు కార్యక్రమానికి వచ్చినందుకు మరియు మీరు ముందుగా వచ్చి ఈ కార్యక్రమానికి ఇట్టి మన ఏరియాలో ఫస్ట్ పునాదిగా స్టార్ట్ కావడానికి తోడ్పాటు ఇచ్చినందుకు మీకు మరోసారి పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you sir.
Land మనం అక్కడ మెడికల్ కాలేజ్ మరియు వెటర్నరీ కాలేజ్ చేయడానికి మనము నోటిఫికేషన్ ఇచ్చినా కానీ మన రైతులు, అప్పాయిపల్లి రైతులు తమ అంగీకారాన్ని ఇచ్చి మనకు 60 ఎకరాలకు సంబంధించి మనకు అక్విజిషన్ సార్. అందులో 55 ఎకరాలు మనం తీసేసుకున్నాం సార్. ఇప్పుడు 55 మంది ఎకరాలకు సంబంధించిన రైతులు ఇక్కడ వచ్చారు సార్. వాళ్ళకి సంబంధించిన చెక్కులు ప్లస్ ప్లాట్లు ఒక్కొక్క ఎకరానికి 10 లక్షల చొప్పున, అలాగే ఒక్కొక్క ఎకరానికి 125 గజాల చొప్పున మనం ప్లాట్ పట్టా సర్టిఫికేట్లు ఇస్తున్నాం సార్ ఆదేశాల ప్రకారం. దీనికి సంబంధించి అందరూ వచ్చినందుకు మన ఫస్ట్ ఒకసారి అప్పాయిపల్లి రైతులు ఒక పెద్ద చప్పట్లు కొడదాం మనం అందరం కలిసి. అప్పాయిపల్లి రైతులు మన స్వచ్ఛందంగా ఇచ్చి మనకు చేసినాక అందరికి చప్పట్లు కొడదాం. ఒకసారి పెద్ద కొట్టండి ఒకసారి చప్పట్లు. సార్ మనకి ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ సార్ ఒకసారి మన దీనికి సంబంధించి
ఎవరు కనపడదు.
ఇప్పుడు మన పోలీస్ హౌసింగ్ చైర్మన్ గారిని తమ రెండు మాటలు ముఖ్య ఉద్దేశించి మాట్లాడాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. నేను పోలీస్ హౌసింగ్ చైర్మనే కాక అందరి నా యొక్క మొరపెట్టుకోవడం అందరు ఇచ్చారు సంతోషం. సీఎం గారి ఆదేశంతో ఆయన దయతో మనకు మెడికల్ కాలేజ్ వచ్చింది, పోలీస్ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది.
మైక్ రావట్లేదు.
ఏవి ఇచ్చినా నేను అదొకటే రిక్వెస్ట్, హౌసింగ్ కన్స్ట్రక్షనే కాకుండా మా పని అది కాబట్టి మీ కన్స్ట్రక్షన్స్ అన్నీ మాకు అప్పచెప్పాలి, మా కార్పొరేషన్ ద్వారా కట్టించాలి. మీ డిజైన్ మీ ప్లాన్ ఏమున్నదో మీ ప్రకారమే కడతాము. కానీ డబ్బులు మా కార్పొరేషన్ జమ చేస్తే స్పీడ్ వర్క్ జరిగే యోగ్యత మా సిబ్బందికి ఉన్నది. కాబట్టి నేను కార్పొరేషన్ దగ్గర నుంచి కోరుతున్నా, ఈ కన్స్ట్రక్షన్స్ ఏవన్నా మాకు అప్పచెప్పి మీ ఇంజనీరింగ్ పర్యవేక్షణలో మీ డిజైన్ ప్రకారం ఆ లొకేషన్ కట్టడానికి మాకు అనుమతి ఇవ్వాలని చెప్పి నేను కలెక్టర్ గారిని వాళ్ళని కోరుతున్నా. కనుక మా వద్ద ప్రతి ఒక్కరి సామాగ్రి ఉంది, కన్స్ట్రక్షన్ చేసేటోళ్ళు ఉన్నారు, చాలా బిల్డింగ్లు కట్టాము కూడా. కానీ పోలీసు వరకు ఇంతవరకు మెడికల్ కాలేజ్ కానీ, వెటర్నరీ కాలేజ్ కానీ, వెటర్నరీ బిల్డింగ్స్ కానీ ఏ కానీ మాకు అప్పచెప్పి మా ద్వారా తీసుకోవాలంటే నా రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తాను.
అమూల్యమైన సందేశానికి thank you. ఇప్పుడు మన మన సారు ముఖ్య అతిథులు చేసిన మన తిరుపతి రెడ్డి సార్ని తమ అమూల్యమైన సందేశం ఇవ్వాలని కోరుతున్నాను.
అప్పాయిపల్లి గ్రామంలో వెటర్నరీ కాలేజ్ మరియు మెడికల్ కాలేజీకి అక్కడి రైతులు సంపూర్ణంగా సహకరించి 55 ఎకరాల భూమిని వారు గవర్నమెంట్కు సరెండర్ చేయడం జరిగింది. వారందరికీ ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళందరికీ చెక్కుల పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ప్రతి ఒక్కరికి భూమి ఇచ్చిన వారందరికీ మరి ఒక మంచి లేఅవుట్ చేసి వాళ్లకు ఇండ్ల ప్లాట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ లేఅవుట్ మరి ఆ ప్లాట్ల పట్టాలు కూడా ఈరోజు రైతులకు అందించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ సహకరించి నియోజకవర్గం అభివృద్ధికి సహకరించి మీరు పెద్ద హృదయంతో ఆ భూమిని మీరు ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసినందుకు మీ అందరిని అభినందిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మరి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ మీ అందరిని అభినందిస్తూ మరి కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరుగుతుంది.
సందేశం ఉంది. ఇప్పుడు మన ఈ సభను ఉద్దేశించి మన గౌరవ కలెక్టర్ గారిని తమ ఉద్దేశాన్ని మాట్లాడాలని కోరుచున్నాను.
సభకి నమస్కారం. సో నాకు మాట్లాడడం కష్టం, కానీ నేను మాట్లాడతాను. సో కొద్దిగా జరిగింది. సో సభకి నమస్కారం. వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, సో తిరుపతి రెడ్డి సార్కి, housing corporation Telangana police housing corporation chairman వారికి, స్థానిక న్యాయాలయ ప్రతినిధులకి, నాతో పాటు ఉన్న జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, స్పెషల్ ఆఫీసర్ కాడా, ఎంఆర్ఓ గారు, వేదిక ముందు ఉన్న మీడియా మిత్రులకి, ముఖ్యంగా ఈరోజు ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రాంకి వచ్చేసిన రైతులకి నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు. సో ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అప్పుడు కూడా మీటింగ్లో చెప్పడం జరిగింది, ఒక భూ సేకరణ అయితే మామూలు విషయం కాదు, కానీ మీరు చాలా కోఆపరేషన్ తోటి, చాలా సహాయంతో, ఒక మేల్ భావంతో ఇది ముందుగా వచ్చి, ఇది కూడా మన స్థానిక అభివృద్ధి కోసం మీరు మీ భూమిని ఇచ్చి, మనకి కన్సెంట్ ద్వారా ఇచ్చి, భూసేకరణ చాలా పీస్ఫుల్గా, చాలా నార్మల్ కోర్స్లో గడిచి ఇవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రెస్లో, ఈ స్థానిక అభివృద్ధిలో మీరు సహభాగి అయ్యారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కృతజ్ఞతలు, మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. సో ప్రభుత్వం నిర్ణయం ప్రకారం ఒక ఏకర్కి 10 లక్షలు, ఒక ఏకర్కి 125 యార్డ్స్, 125 గజాలు ఫ్రీ హోల్డ్ పట్టా ఇవ్వడం జరుగుతుంది సార్. ఫ్రీ హోల్డ్ పట్టా అంటే మీరు హౌసింగ్ కట్టుకోవచ్చు, చిన్న ఉంటే మీరు ఒక షాప్ కట్టుకోవచ్చు, కమర్షియల్ మిక్స్ యూస్ తోటి మనము ఇస్తున్నాము. ఇంకా ఒకటి, కొంతమందికి తక్కువ ల్యాండ్ పోయింది, ఒక 9 గజాలు 10 గజాలు వస్తున్నాయి, అది కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకుని పోయాము మనము అధికారులు. సో గవర్నమెంట్ ఏం చెప్పింది, మినిమం 50 గజాలు అయితే అందరికీ అందినట్టుగా చేయాలి, 10 గజాలు 20 గజాలు పనికి రావు. సో ఆ ప్రకారం గవర్నమెంట్ దృష్టి గౌరవ సెక్రటరీ వారు మన ముఖ్యమంత్రి సార్ వారి దృష్టికి తీసుకుని పోతే 50 గజాలు కనీసం అందరికీ ఉండాలి. ఇంకొకటి, వచ్చిన రాబోయే మన ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ వారికి ఇవ్వాలి. వారు సూచించారు, ఆదేశించారు, నిర్దేశాలు ఇచ్చారు.
ఇది కూడా చేస్తాము సార్, అందరి ముందు చెప్తున్నాను. ఇంకా ఒకటి చెప్పడం జరిగింది, ఈ నర్సింగ్ కాలేజ్ సంబంధించిన, మెడికల్ కాలేజ్ సంబంధించిన చాలా మటుకు అవుట్ సోర్సింగ్ జాబ్స్ కూడా వస్తాయి. సో ఎవరైనా 50 ఇళ్ళ నుంచి ఒక్క మనిషికి అర్హత బట్టి, కాస్ట్ స్పెసిఫిక్ బట్టి ఏ అర్హత ఉంటుంది, అవుట్ సోర్సింగ్లో కూడా ఫస్ట్ హోదా వారికి ప్రిఫరెన్స్ ఇవ్వడం పడుతుంది. అది కూడా రైటింగ్లో, మౌఖికంగా కాదు, మనం ఆ అవార్డులో మినిట్స్లో రిటర్న్గా ఇవ్వడం జరిగింది సార్. అంటే ఇంతకుముందు ఎప్పుడూ చేయలేదు, కానీ మనము ఏం రాసాము, first priority will be given to the land loser family, one job in family based on the education, వారు క్వాలిఫికేషన్. ఫర్ ఎగ్జాంపుల్ తరతర క్వాలిఫికేషన్స్ ఉంటాయి, నర్సింగ్ కావచ్చు, గార్డ్ పని కావచ్చు, ఎవరైనా 12th వరకు చదువు ఉంటే ఆ అర్హత బట్టి ఒక ఇంటికి ఒక జాబ్లో ఫస్ట్ ప్రయారిటీ అవుట్సోర్సింగ్లో వారికి ఇవ్వడం చేపడుతుంది సార్. ఈ మీ అందరికీ మళ్ళీ చెప్తున్నాను, జిల్లా కలెక్టర్గా ఇది నా ఫస్ట్ ల్యాండ్ ఎక్విజిషన్, కానీ చాలా పీస్ఫుల్గా చాలా కలిసిమెలిసి చేసాము. మీరు భాగ్యారు స్వామి పాల్గొన్నారు ఈ డెవలప్మెంట్లో, ఈ అభివృద్ధిలో. Because medical college వస్తే ఒక మెడికల్ కాలేజ్తో పాటు చాలా వేరే డెవలప్మెంట్ కూడా వస్తాయి, చాలా పిల్లలు వస్తారు. ఇది కూడా లేఅవుట్ ఏదో చేసాము సార్, అది మెయిన్ ల్యాండ్ ఎక్కడ ఉంది అక్కడ ఇవ్వడం జరిగింది 3 ఎకరాలకి. దాంట్లో 1500 గజాలు మనము ఓపెన్ ప్లేస్ కూడా వదిలేము, ఫ్యూచర్ కోర్స్ కోసం మనం ఏమైనా వాడుకోవచ్చు. 1500 గజాలు కూడా అక్కడ పెట్టడం జరిగింది. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన మీరు అంత పెద్ద మన అందరికీ అధికారులకి అందరికీ చాలా సహాయం చేశారు. లోకల్ స్థానిక నాయకులు కూడా చాలా ముందుగా వచ్చి వారికి సంజాయించి వారికి ఒకసారి కొద్దిగా కొద్దిగా అపోహాలు వస్తూ ఉంటాయి, ల్యాండ్ ఎక్విజిషన్ ఇది అవుతుంది అది అవుతుంది, అవి అందరికీ సంజాయించి మేలించారు. కాబట్టి నేను ఈ చిన్న సందేశంతో నేను సెలవు తీసుకున్నాను. Thank you.
ముఖ్యంగా కలెక్టర్ గారు చెప్పేది ఏంటంటే, ఎవరైతే భూమి ఇచ్చిండ్రో వాళ్ళ కుటుంబాల నుంచి అర్హులైన వారికి ఏ అర్హత ఉంటే ఆ అర్హత ఉన్న వాళ్ళందరికీ మరి మెడికల్ కాలేజీలో కానీ వెటనరీ కాలేజీలో కానీ ఉద్యోగం కూడా ఇవ్వడం జరుగుతుంది అనేది సార్ ఉద్దేశం. కాబట్టి మీరు అందరూ ఎవరైనా మీ చదువుకున్న పిల్లలు ఉంటే ఏ అర్హత ఉంటే ఆ అర్హతను బట్టి వాళ్లకు ఉద్యోగం కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరి కొంత భూమి పోయిన వాళ్ళకు కూడా మినిమం 50 గజాల భూమి ఇల్లు ప్లాటు ఇవ్వడం జరుగుతుంది. ఎకరాకు 125 గజాల ప్లాటు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఎకరా పోయిన వాళ్ళు ఉంటే 125 గజాల ప్లాటు మంచి అభివృద్ధి చేసిన లేఅవుట్లో ఇవ్వడం జరుగుతుందని చెప్పి కలెక్టర్ గారు హామీ ఇస్తున్నారు. ఉద్యోగం కూడా రాతపూర్వకంగా హామీ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఈ కాలేజీ కట్టిన వెంబడే ఎవరెవరికి ఏ అర్హత ఉంటే ఆ అర్హత ఉన్న వాళ్ళందరికీ ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది.
ప్లాట్ పత్రాలు కూడా ఇస్తున్నాం సార్.
ప్లాటు రిజిస్ట్రేషన్ ప్లాట్ కూడా ఆ పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది అందరికీ, ప్రతి ఒక్కరికి అలాట్మెంట్. ఈ అలాట్మెంట్ తీసుకున్న వాళ్ళందరూ తర్వాత వచ్చి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఎవరన్నా వాళ్ళ ఇబ్బందులు ఏమన్నా ఉన్నప్పుడు వాళ్ళు అమ్ముకోవడం కూడా జరుగుతుంది.
Plus amount cheque plus patta certificate ఇస్తున్నాం సార్. విత్ సన్మానం చేస్తున్నాం సార్. పేరు ఫస్ట్.
తదుపరి తెలుగు నరసింహులు తండ్రి అంబరప్ప. తెలుగు నరసింహులు తండ్రి అంబరప్ప. తర్వాత వెంకటమ్మ భర్త హనుమంతు.
ఆ తర్వాత వెంకటమ్మ హనుమంతు. వెంకటమ్మ హనుమంతు. తర్వాత గుడిసె వెంకటప్ప రామప్ప నెక్స్ట్. గుడిసె వెంకటప్ప, గుడిసె వెంకటప్ప. గిరిని లాలమ్మ అలియాస్ రేఖ. వెంకటప్ప తర్వాత లాలమ్మ, లాలమ్మ వెంకటప్ప. తర్వాత పోలీస్ పటేల్ మాణిక్ సింగ్ సన్న సాహెబ్ సింగ్. పటేల్ మాణిక్ సింగ్. తర్వాత దేవిబాయ్, దేవిబాయ్ నెక్స్ట్. దేవిబాయ్ వచ్చిందా? దేవిబాయ్ రాకు వెంకటప్ప తర్వాత బొందేలి మోతిబాయ్, బొందేలి మోతిబాయ్ వచ్చిందా? రాలేదా? బొందేలి మోతిబాయ్. ఠాకూర్ రుక్మిణిబాయ్, రుక్మిణిబాయ్ వచ్చిందా? గుప్ప బసప్ప, గుప్ప బసప్ప, బసప్ప లోపల రాజుబాయ్, బసప్ప తర్వాత రాజుబాయ్.
పక్క తమ్ముడు పక్క.
కొద్దిగా కొద్దిగా ఆగే, కొద్దిగా ఆగే. తర్వాత జోగు ఎల్లప్ప. వాళ్ళకి ఇచ్చిన వాళ్ళైతే సంతకాలు తీసుకోండి. కిష్టమ్మ వైఫ్ ఆఫ్ లింగప్ప, కిష్టమ్మ లింగప్ప రాలేదు. ఏ నాగమ్మ రాజేందర్. తర్వాత రాములు బాలయ్య గౌడ్, రాములు బాలయ్య గౌడ్, రాములు బాలయ్య గౌడ్ అయిందా? ఆ తర్వాత యశోద బసవరాజ్ గౌడ్, యశోద బసవరాజ్ గౌడ్.
గట్టి బాలు.
దుప్ప శాంతమ్మ. తర్వాత బసవరాజు కాశప్ప, దుప్ప పద్మమ్మ, దుప్ప పద్మమ్మ వచ్చిందా? దుప్ప పద్మ వచ్చిందా? పద్మమ్మ. బసవరాజు పెద్ద నరసప్ప,
కాగితము చెక్ ఉంది, చెక్కు జాగ్రత్త, అకౌంట్ వేసుకో.
పుష్పమ్మ అమరప్ప, శ్రీనివాస్, శ్రీనివాస్. ఈ చెక్కు తీసుకున్న బయట సంతకం పెట్టండి కొద్దిగా మన అసిస్టెంట్ పక్కన పక్క. వెంకటమ్మ తర్వాత బాలప్ప, దుప్ప బాలమ్మ భర్త లచ్చప్ప, వెంకటమ్మ లచ్చప్ప. ఇప్పుడు మనం తీసుకున్న వాళ్ళందరూ భోజనాలు ఉన్నాయి. గోపాల్ భోజనాలు వచ్చి లేకపోతే చూసుకుని మా భోజనాలు పెట్టండి అందరికి. మన వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు ఉన్నాయి కింద భోజనం చేసి వెళ్ళండి. Doctor of Kashappa, Ankita doctor of Kashappa, Ankita doctor of Kashappa. Narasamma, Kuru Narasamma. Balappam తర్వాత కురువ నరసమ్మ, నరసమ్మ. అప్లికేషన్ బయట
సార్ బయట టేబుల్ ఉంది, బయట బయట. ఇప్పుడు చెక్కు తీసుకున్న అందరూ బయట సిగ్నేచర్ పెట్టండి ఎంట్రన్స్ లో మన అందరూ. శ్రీనివాస్ సన్నప్ చెన్నప్ప, శ్రీనివాస్ సన్నప్ చెన్నప్ప, శ్రీనివాస్ వచ్చిందా? P Venkatappa Ambarappa, P Venkatappa Ambarappa, Venkatappa. Srisangam Susheela వచ్చిందా? చాలు. వచ్చిందా? అయిపోయింది. మల్లమ్మ, మల్లమ్మ బాలయ్య, మల్లమ్మ బాలయ్య. ముందుకు మొగులమ్మ లక్ష్మమ్మ, మొగులమ్మ. మాసప్ప.